Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతు పక్షపాతిగా రైతులకు మంచి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోంది. మంత్రి కందుల దుర్గేష్. రైతు పక్షపాతిగా రైతులకు మంచి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం నిబద్ధతతో వారి మేలు కోరి పనిచేస్తోందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. Nidadavolu మండలం Vijjeswaram గ్రామంలో 1.85 లక్షలతో నిర్మించిన మినీ గోకులాన్ని మంత్రి కందుల దుర్గేష్ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సాంప్రదాయ పద్ధతిలో గోమాతకు పూజలు నిర్వహించి పొలంలో వరి నాట్లను స్వయంగా నాటి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలను నాటారు. అనంతరం ఎడ్ల బండిపై గ్రామంలోకి విచ్చేసి సంక్రాంతి వేడుకల్లో భాగస్వామ్యమయ్యారు. మహిళలు, చిన్నారులు వేసిన ముగ్గులను సాంప్రదాయ పద్ధతిలో హరినామం చేస్తున్న హరిదాసు సంకీర్తనను ఆసక్తిగా తిలకించి భోగి మంటలను వెలిగించి ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం స్థానిక కనకదుర్గమ్మ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన సభలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 12,500 మినీ గోకులాలు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవడం ద్వారా రాష్ట్రంలో పశు సంపద అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నామన్నారు. అదే క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో 680 మినీ గోకులం నిర్మాణం కోసం 15 కోట్ల 59 లక్షలతో చేపట్టిన పనుల్లో ఇప్పటి వరకు 6 కోట్ల 18 లక్షల వ్యయంతో 304 షేడ్స్ నిర్మాణం పూర్తి చేశామన్నారు. రైతు పక్షపాతిగా రైతులకు మంచి చేయాలని లక్ష్యంతో కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుందన్నారు. పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 12,500 గోకులాలను ఒకే రోజు ప్రారంభించే కార్యక్రమాన్ని నిన్నటి రోజున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం వేదికగా ప్రారంభించారని అన్నారు. ఈ కార్యక్రమంలో RDO Rani Sushmita, DWAMA PDA Nagamaheswararao, గ్రామ సర్పంచ్ తిక్కా శ్రీనివాస్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి
ఇటు చూడండి, ఇటు చూడండి.
సార్ సార్ ఒకసారి ఒకసారి.
Sir, look at this sir. Okay, done sir.
విశ్వమూర్తశో సంయజ్ఞస్వం
వషట్కారస్త్వమింద్రస్త్వగోరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః.
ఆపోత్యాదర్శామృతం బ్రహ్మ భూర్భువస్వరో.
ఓకే సురేష్ గారు.
కొంచెం వెనక్కునండి. అయం ముహూర్త ముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనానవానాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. ధ్రువం దేవో బృహస్పతిః రాష్ట్రం ఆర్యతాం ధ్రువం ద్రవేణ విషాదస్మాత్.
గోరుషవదేవ ఇక్కడ కూర్చోండి, అది పేడ కూడా ఎత్తు. గోరుషవదేవతాభ్యో నమః. ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విఖ్యాయ నమః. ఓం సర్వభూతహితాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం విభూత్యే నమః. ఓం దరభ్యే నమః. ఓం పరమాత్మే నమః. ఓం వాస్యే నమః. ఓం పద్మలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం దృశ్యే నమః. ఓం స్వాహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం హిరణ్యే నమః. ఓం లక్ష్మణ్యే నమః. ఓం నిత్యభూషాయ నమః. ఓం యభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం నిత్యే నమః. ఓం దేప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షిణ్యే నమః. ఓం భగవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయ నమః. ఓం
హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం లోకశోకనాశిన్యే నమః.
నమః. ఓం ప్రసాదాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రహరణ్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపిణ్యే నమః. ఓం ఇందిరాయ నమః. ఓం నిహేతలాయ నమః. ఓం మహారాజరణ్యే నమః. ఓం ఋషే నమః. ఓం శివాయ నమః. ఓం శవకర్యే నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం వ్రతపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యవరాయ నమః. ఓం శివ్యే నమః. ఓం భాస్కరణ్యే నమః. ఓం భైరవనాయ నమః. ఓం యశస్యే నమః.
లేదండి, కరెక్ట్గా వచ్చాను.
ఓం వసుంధరాయ నమః.
పావు గంట.
ఓం ఉదారణ్యే నమః. ఓం హరిణ్యే నమః. ఓం తిరస్తు యా పరణేర్యా బలాపుష్పాయ అక్షపుష్పనే బృహస్పతే బృహోదాస్థానో మధ్యం దర్కువాచ ఫలం మనోరబలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం.
సార్, సార్, ఒకసారి చూడండి. Sir, sir, sir. Sir, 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 sir.
కుడికాలు పెట్టండి, కుడికాలు లోపల పెట్టండి, అది కుడికాలు పెట్టండి. అయం ముహూర్త.
సార్, పట్టుకోమను సార్, పట్టు. Happy Bhogi, happy Bhogi, happy Bhogi.
మీరు లేచిపోండి అడ్డంగా.
జై జనసేన, జై కందుల.
జరుగుతుందండి.
రామ రామ ఈ ముఖేష్
మేడం గారు ఏం చేసుకున్నా?
జై శ్రీమద్రమారమణ గోవిందో హారి, జై పరారివర్తి గోవిందో హారి. రామావతారమెత్తెను రామజనుకుల కామతమ్మున కొంతవాసుడు శ్రీరామావతారమెత్తెను. రామాని కనులారా మనుమించిరా రామా.
Sir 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 sir.
పిల్లలు వెనకాల. ఏ బాబు, మేడం గారు కొద్దిగా ఎదరారా మేడం గారు. లేదు, పిల్లలు ఉన్నారా? పోసాను సార్, పోసాను. అగైన్. మూడు సార్. తక్కువ ఏం ఎత్తున్నారా? ఏ తమ్ముడు, కొంచెం వెనక్కి జరుగు. అన్న నుంచి పెట్టే సరిపోతుంది. అమ్మ హైట్ కూర్చోబెడితే అలాగే.
అధ్యక్షులు Nidadavolu గౌరవనీయులు పి భాగ్యలక్ష్మి గారు కూడా వేదిక మీదకు
రావు గారు, మాజీ శాసనసభ్యుల వారు, అలాగే కొవ్వూరు ఆర్డీఓ మేడం గారికి, అలాగే యానిమల్ హస్బెండరీ జాయింట్ డైరెక్టర్ గారికి, అలాగే టి భాగ్యలక్ష్మి గారు, అలాగే కొయ్య సూర్యారావు గారు గౌరవ జడ్పీటీసీ సభ్యులు nidadavolu వారికి, అలాగే ద్వితీయవరపు సత్యనారాయణ గారు డిసి nidadavolu వారికి, తిక్క శ్రీనివాసరావు గారు సర్పంచ్ Vijjeswaram వారికి, కర్రి సుజాత గారికి ఎంపీటీసీ గౌరవ సభ్యులు Vijjeswaram వారి, ప్రతినిధులు, పెద్దలు, అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ గ్రామాల నుండి విచ్చేసిన అశేష ప్రజానికం, అలాగే వివిధ శాఖల నుండి విచ్చేసిన అధికారులు, సిబ్బంది, పత్రికా ప్రతినిధులు అందరికీ ముందుగా హృదయపూర్వక స్వాగతం, నమస్కారం తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్త మహిళలు ఉత్సాహంగా వేసిన ముగ్గులన్నీ సారు ఓపికగా సందర్శించారు. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అన్ని ప్రాంతాల సంగతి ఎలా ఉన్నా మన nidadavolu నియోజకవర్గం మేరకు సంక్రాంతి ఒక 2 రోజుల ముందే వచ్చేసింది. ముఖ్యంగా Vijjeswaram గ్రామంలో ఈ సంక్రాంతి సంబరాల్ని అందరూ కూడా అద్భుతంగా నిర్వహించుకున్నటువంటి సందర్భం ఇవాళ కనపడతా ఉంది. ఈ కార్యక్రమంలో ఎవరైతే అందమైనటువంటి ముగ్గులు వేసినటువంటి మహిళా తల్లులు ఉన్నారో, అదేవిధంగా ముగ్గులు వేసిన వాళ్ళు పెద్దవాళ్ళు అనుకుంటే చాలా చిన్న చిన్న పిల్లలు కూడా అద్భుతమైనటువంటి ముగ్గులు వేశారు. వాళ్ళందరికీ కూడా మన అందరి తరఫున చప్పట్లతోటి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం. అదేవిధంగా భోగి పండుగను కూడా ఇక్కడ నిర్వహించుకున్నాం. ఇక్కడ భోగి మంట వేసుకున్నాం. తర్వాత హరిదాస్ వచ్చి సమాజం మొత్తం కూడా లోక కళ్యాణంతో నడవాలనేటువంటి మాటతోటి హరిదాస్ గారు మనకి ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఐసిడిఎస్ వారు తయారు చేస్తున్నటువంటి పోషక విలువలతో కూడినటువంటి పిండి వంటల్ని అద్భుతంగా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అవన్నీ కూడా కొన్ని కొన్ని మేము రుచి కూడా చూడటం జరిగింది. అన్నీ కూడా అద్భుతంగా తయారు చేయించారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ పిండి వంటలు వెనక్కి పట్టుకెళ్లకుండా ఇక్కడ మహిళా అందరికీ ఇచ్చేవలసిందిగా ఐసిడిఎస్ వారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం సంక్రాంతి సందర్భంగా ఏ రకంగా అయితే ఎడ్ల పందాలు జరుగుతాయో అలా ఒక ఎడ్ల బండి మీద నేను కానీ కలెక్టర్ గారు కానీ ప్రయాణం చేసి కాసేపు సంక్రాంతి సందర్భంగా చేసే కార్యక్రమాలను చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మిత్రులందరూ కలిసి తలపగా కూడా ఇచ్చారనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమం మినీ గోకులాల యొక్క ప్రారంభం అనేటువంటి కార్యక్రమం. దీనికి సంబంధించి ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు పాలు పంచుకుని వెళ్ళినటువంటి మన కలెక్టర్ గారు శ్రీమతి ప్రశాంతి గారికి, అదేవిధంగా ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి మన సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా పిడి డోమా గారికి, వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, గ్రామ ప్రథమ పౌరులు సర్పంచ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాల అధ్యక్షులు, అధికారులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్నిటికంటే మించి ఉదయం 9 గంటలకే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి మహిళా తల్లులకి, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి రైతాంగం అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాన్యం తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ప్రభుత్వం కూడా రైతు పక్షపాతి ప్రభుత్వంగా రైతులకి మంచి చేయాలనేటువంటి ఆలోచనతో ఏదైతే రైతులకి వ్యవసాయంలో ఉపయోగపడేటువంటి పశు సంపద ఉంటుందో, అదేవిధంగా వాళ్ళు పెంచుకునేటువంటి కోళ్లు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ వాళ్ళకి ఆదాయాన్ని ఇచ్చేటువంటి మూగజీవాలు ఏవైతే ఉన్నాయో వాటికి పాపం నోరుండదు, ఏం కావాలో అడిగే పరిస్థితి ఉండదు. మనమైతే ఆకలేస్తే ఆకలి అయిందర్థం, వాళ్ళైతే అలా చెప్పే పరిస్థితి లేదు. అందువల్ల ఇవాళ ప్రభుత్వం పక్కన రైతులకి, ముఖ్యంగా కౌలు రైతులకి సంపూర్ణంగా సహకరిస్తూనే ఒక పక్కన రైతులకి అన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ, మరో పక్కన ఈ గోకులాలు అనేటువంటి దాన్ని ప్రారంభించి ఈ షెడ్ల ద్వారా గోవులకి పశు సంపదకి రక్షణ కల్పించాలనేటువంటి ఆలోచనతో మనకి తెలిసి చాలా సందర్భాల్లో మీరు చూస్తూ ఉంటారు. ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు పెద్ద పెద్ద వానలు వర్షాలు వస్తే మనం అందరం ఇళ్లలోకి వెళ్ళి తలదాచుకుంటాం, కానీ గోవులకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అక్కడ వర్షంలోనే తడుస్తూ ఉంటాయి, వర్షంలోనే ఏదైనా ఇబ్బంది ఉంటాయి, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాయి. అలాంటి వాటన్నిటికీ కూడా రక్షణ కల్పించడానికి ఈ గోశాలల్ని నిర్మించాలనేటువంటి ఆలోచనని ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే 128 గోకులాల్ని, మినీ గోకులాల్ని మనం శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఇప్పటికీ ఒక 60 పైచిలుకు గోకులాలు రెడీ అయిపోయాయి. అవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయనేటువంటి మాట కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇప్పుడే ప్రారంభించినటువంటి గోకులం కూడా చాలా అద్భుతంగా ఉంది, చక్కగా నిర్మించారు. రేపొద్దున్న గోవులను కట్టుకోవడానికి వాటికి కూడా ఆ ప్రదేశం చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ మనం చెప్పేది ఒకటే, ఏదైతే ఈ పశు సంపదను రక్షించుకోవాలనేటువంటి మాట ఉందో దీనికి సంబంధించి మీరు మినీ గోకులాల్ని పశువుల కోసం అయితే మీకు రమారమి 90% రాయితీతోటి 90% రాయితీతోటి ప్రభుత్వం మీకు 1 లక్ష రూపాయలు ఖర్చు అయిందనుకోండి, దానికి 90,000 ప్రభుత్వం ఇస్తుంది. మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు. ఒక 10% మాత్రమే రైతులు పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కోళ్లకు సంబంధించినటువంటి నిర్మించుకుంటే దానికి 70%, కోళ్లకు సంబంధించింది ఒక 70% అంటే 100 రూపాయలు ఉంటే అందులో 70 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, 30 రూపాయలు మాత్రమే మీరు పెట్టుకోవాలి. అలాగా మీకు సబ్సిడీ మీద ఈ రకమైనటువంటి గోశాలల్ని, మినీ గోకులాల్ని నిర్మించడం ద్వారా మనతో పాటు రైతులతో పాటు మనకు ఉపయోగపడేటువంటి పశు సంపదను కూడా రక్షించుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మనం ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.